ఈ రోజున నీవు కూడా ఏదో ఒక బలహీనతను బట్టి ప్రభువులో దిగులు పడుతున్నావేమో. ఈరోజు నీ బలహీనతలన్నీ నా యేసయ్య తీసేయబోతున్నాడు. ఏ ఆశీర్వాదం కోసం ఇప్పటి వరకు నువ్వు ప్రయాసపడ్డావో అది నీకు అందటంలా, అందుకున్నట్లుగానే అనిపిస్తుంది, నీకు చేయి జారిపోతుంది. చాలామందికి చూడండి, నెల తప్పాము అని సంతోషపడుతూ ఉంటారు. 2-3 నెలల్లో అబార్షన్ అయిపోతుంటుంది కొంతమందికి. కొంతమందికి ఉద్యోగం వచ్చేసినట్లే ఉంటుంది, కానీ లాస్ట్ మినిట్కి వచ్చేసరికి ఆగిపోతుంది. అన్నిటిలో పాస్ అవుతారు, టెస్టుల్లో పాస్ అవుతారు, ఇంటర్వ్యూల్లో పాస్ అవుతారు, అన్నిటిల్లో సెలెక్ట్ అవుతారు, పాస్ అవుతారు, కానీ ఆఖరి క్షణాల్లో పోతూ ఉంటుంది. కొంతమందికి చూడండి, వాళ్ళు అనుకున్నది ఇల్లు కొనేస్తున్నాం అయిపోవచ్చింది, పొలం కొనేస్తున్నాం అయిపోవచ్చింది, ఈ నెలలో బంగారం కొనేస్తాం ఇంకా దగ్గరకు వచ్చేసి అనుకుంటారు, కానీ ఉన్నట్టుండి చేజారిపోతూ ఉంటాయి. కారణం ఏంటనంటే శక్తి తక్కువ, బలం తక్కువ అయిపోయింది. పిల్లకి పెళ్ళైపోయింది అని అనుకుంటున్నారు, సంబంధం కుదిరిపోయినట్టే, దగ్గరకు వచ్చేసింది, అంతా అయిపోయింది అని అనుకున్న సమయంలో సమీపించే సమయానికి ఆఖరిలో ఏదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోతుంది. చాలా నిరాశ పడిపోతుంటారు. అట్లాంటి వాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి, ఈ రోజున మీ జీవితంలో దేవుడు అద్భుతం చేయబోతున్నాడు, మీ కుటుంబంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఆయన నీ కోసం దాచి ఉంచిన మేలులు ఈ రోజున నీ ఒడిలో ఆయన పెట్టబోతున్నాడు. చూడండి, కన్న తండ్రికి కూడా చులకనగానే ఉంది దావీదంటే, మీకు తెలుసో లేదో, కానీ పరలోకమందున్న తండ్రికి మాత్రం దావీదు మీద ప్రేమ ఉంది. ఈ రోజున నీ కుటుంబంలో నువ్వు కూడా చులకనే అయి ఉండొచ్చు. నీ భర్త సరైన సంపాదన లేనివాడు అయి ఉన్నాడని, నీ పిల్లల భవిష్యత్తు సరిగా లేదని, నీ పుట్టింటి వాళ్ళు ఒకవేళ నిన్ను తక్కువగా చూస్తున్నారేమో, నీ అక్క చెల్లెళ్ళు కూడా చూస్తారు. చిన్నప్పుడు అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు ఒకరి నోట్లో ఒకరు ఎంగిలి ముద్దలు తింటారు, ఒకరి మంచంలో ఒకరు పండుకుంటారు, ఒకరి మీద ఒకరు కాళ్ళు వేసుకొని పండుకుంటారు, చేతులు వేసుకొని పండుకుంటారు. కానీ పెళ్ళిళ్ళు అయిన తర్వాత, కుటుంబాలు వచ్చిన తర్వాత ఆస్తులను బట్టి విలువనిచ్చుకుంటారు. సొంత వాళ్ళకు కూడా విలువనివ్వరు, డబ్బున్న వాళ్ళకే ప్రేమ చూపుతున్నారు. ఇలాంటి అవమానాలు నీవు పడున్నావేమో, నా దేవుడు ఈ రోజున నీ నిందల అవమానాలు తీసేస్తాడు. ఇక కన్నవాడే చులకనగా చూశాడు, అందుకని అంటున్నాడు, కన్న తండ్రి ప్రక్కన పెట్టాడేమో కానీ ఇదిగో నేను మాత్రం నా సేవకుడైన దావీదుని కనుగొని ఉన్నాను, చూశానంటున్నాడు యేసయ్య. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఆత్మకూరులో అక్టోబర్ 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూర్.
మిర్యాలగూడలో అక్టోబర్ 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
ఒంగోలులో అక్టోబర్ 7వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. నెల్లూరులో అక్టోబర్ 8వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో అక్టోబర్ 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో అక్టోబర్ 10వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. Addada లో అక్టోబర్ 13వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. విజయవాడలో అక్టోబర్ 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. వైజాగ్లో అక్టోబర్ 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో అక్టోబర్ 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో అక్టోబర్ 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో అక్టోబర్ 18వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళ్లపాలెం, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో అక్టోబర్ 19వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. గుంటూరులో అక్టోబర్ 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో అక్టోబర్ 21వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
డోన్లో అక్టోబర్ 23వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పెద్ద డోర్నాలలో అక్టోబర్ 24వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. అనంతపురంలో అక్టోబర్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
ఖమ్మంలో అక్టోబర్ 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో అక్టోబర్ 31వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా.
ఈ సహోదరి పేరు నాగలక్ష్మి గారు. ఈ కుమార్తె ఆవిడకి కోడలన్నమాట. వీళ్ళు ఇక్కడ కాకినాడ పట్టణంలో నిర్వహిస్తున్న ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు క్రమం తప్పకుండా ప్రతి నెల కూడా వస్తున్న కుటుంబం అన్నమాట వీళ్ళు. అలాంటిది ఈ కుమార్తెకు గర్భఫలం కావాలని విశ్వాసంతో ఈ పండుగలో పాల్గొంటూ ఉన్నారట. ఈ పాప హాస్పిటల్కి వెళితే డాక్టర్లేమో టెస్టులు చేసి గర్భసంచిలో నీటి బుడగలు ఉన్నాయి, చాలా కష్టం ప్రెగ్నెన్సీ రావడం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగిందట. ఈ బిడ్డ అంజూర ఫలాన్ని తినగా దేవుడు కన్సీవ్ అవడానికి సహాయం చేశాడట. 3వ నెల ప్రెగ్నెన్సీతో ఉన్నానని చెప్పేసి ఈ బిడ్డ సాక్ష్యం చెబుతుంది. ఈ వేళ పట్ల దేవుడు చేసిన ఈ అద్భుత కార్యాన్ని బట్టి దేవునికే మహిమ కలుగునుగాక.
మహిమ తైలాభిషేక పండుగ. మహిమ తైలాభిషేక పండుగ కర్నూలులో అక్టోబర్ 11వ తేదీ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహిమశాల, ఉల్లిందకొండ రైల్వే స్టేషన్ ఎదురుగా, కొంగనపాడు రోడ్, కర్నూలు జిల్లా. ఏడాదికి ఒక్కమారు జరిగే ఈ మహిమ తైలాభిషేక పండుగలో యెరూషలేము నుండి తీసుకుని రాబడిన ప్రశస్తమైన తైలములతో దైవజనులు Kreesthu Rayabari గారు మరియు దైవజనులు పాల్ బోయాజు గారు మిమ్మును అభిషేకించెదరు. ఏడాదికి ఒక్కమారు జరిగే ఈ మహిమ తైలాభిషేక పండుగలో పాల్గొని అనేక మంది అప్పులు, జబ్బుల నుండి విడుదల పొందుకుని బహుగా దీవించబడి తమ సాక్ష్యముల ద్వారా దేవుని మహిమపరచుచున్నారు. కావున చూస్తున్న మీరు ఈ మహిమ తైలాభిషేక పండుగలో పాల్గొని అభిషేకించబడి దేవుని ఆశీర్వాదాలను పొందుకోండి. ప్రార్థన అనంతరం వచ్చిన వారందరి కోసం గొర్రె పొట్టేళ్ల మాంసంతో గొప్ప ఆశీర్వాదపు భోజనం కలదు. ఏ భేదము లేదు, అందరూ ఆహ్వానితులే. రండి, దైవ దీవెనలు పొందండి.